శ్రీమాత్రే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 తులారాశి ఫలితాలు, ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. నక్షత్ర ఫలితాల కొరకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. తులారాశి వారి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 5. చిత్తా 3 4 పాదాల వారు, స్వాతి 1 2 3 4 పాదాల వారు, విశాఖ 1 2 3 పాదాల వారు తులారాశికి చెంది ఉంటారు. 2024 సంవత్సరంలో తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. తులారాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరం అంతా శని కుంభరాశిలో 5వ ఇంట్లోను, రాహువు మీనరాశిలో 6వ ఇంట్లోను, కేతువు కన్యారాశిలో 12వ ఇంట్లో సంచరిస్తారు. మే 1 వరకు గురుగోచారం మేషరాశిలో 7వ ఇంట్లో ఉంటుంది. ఆ తర్వాత మిగిలిన సంవత్సరం అంతా గురువు వృషభ రాశిలో 8వ ఇంట్లో సంచరిస్తాడు. 2024 సంవత్సరంలో తులారాశిలో జన్మించిన వారి ఆర్థిక స్థితి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. తులారాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరం ఆర్థికంగా ప్రథమార్థం అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ద్వితీయార్థం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మే 1 వరకు గురుగోచారం 7వ ఇంట్లో అనుకూలంగా ఉండటం వలన ఈ సమయంలో ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. గురు దృష్టి 11 3వ ఇంటిపై ఉండటం వలన ఈ సమయంలో మీరు పెట్టే పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. ముఖ్యంగా గతంలో స్థిరాస్తులపై పెట్టిన పెట్టుబడులు లేదా వ్యాపారంలో పెట్టిన పెట్టుబడులు ఈ సమయంలో మంచి లాభాలను ఇవ్వటం వలన మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వచ్చిన డబ్బులతో స్థిర చరాస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు చేసే ఆలోచనలు మీకు లాభం చేసేవిగా ఉండటం వలన మీరు పెట్టిన పెట్టుబడులు మీకు లాభాలను ఇవ్వటమే కాకుండా మీరు ఇచ్చిన సలహాలు కారణంగా ఇతరులు కూడా ఆర్థికంగా లాభపడతారు. మే 1 నుంచి గురుగోచారం 8వ ఇంటికి మారటం వలన ఆర్థిక పరిస్థితుల్లో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా ఆదాయం తగ్గడం కానీ, రావాల్సిన డబ్బు రాకుండా ఆగిపోవటం కానీ జరుగుతుంది. అంతేకాకుండా ఈ సమయంలో పెట్టిన పెట్టుబడులు అనుకున్న లాభాలను ఇవ్వలేకపోగా నష్టాలను కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. మీరు తొందరపడి కానీ, గొప్పలకు పోయి కానీ చేసే ఖర్చులు, పెట్టే పెట్టుబడులు ఎటువంటి ప్రయోజనాన్ని ఇవ్వవు. దాని కారణంగా మీరు ఆర్థికంగా కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మీరు లాభం వస్తుందని రిస్క్ తీసుకుని ఇతరులకు ఇచ్చిన డబ్బు కూడా నష్టపోవడం కానీ లేదా అవసరమైన సమయానికి అందకపోవటం కానీ జరుగుతుంది. ఈ సమయంలో వీలైనంత వరకు పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టకుండా ఉండటం మంచిది.
ఈ సంవత్సరం అంతా రాహుగోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ద్వితీయార్థంలో ఖర్చులు పెరిగినప్పటికీ మీకు ఏదో ఒక రూపంలో డబ్బు చేతికి అందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా లోన్ల ద్వారా కానీ, ఆర్థిక సహాయం ద్వారా కానీ ఈ డబ్బు మీకు అందుతుంది. 12వ ఇంట్లో కేతు గోచారం, 5వ ఇంట్లో శని గోచారం ఆర్థిక విషయాలకు అంత అనుకూలించదు. వీరిద్దరి గోచారం కారణంగా మీరు లాభం చేయని వాటిపై పెట్టుబడులు పెట్టడం కానీ, అనవసరమైన విషయాలకు ఎక్కువ డబ్బు ఖర్చు చేయటం కానీ చేస్తారు. ముఖ్యంగా ఇతరుల ప్రలోభాలకు లొంగి లేదా వారి చేతిలో మోసపోయే ఆర్థికపరమైన చిక్కులకు గురయ్యే అవకాశం ఉంటుంది. 2024 సంవత్సరంలో తులారాశిలో జన్మించిన వ్యాపారస్తులకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మే 1 వరకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఆ తర్వాత వ్యాపారపరంగా సామాన్య ఫలితాలు ఉంటాయి. మే 1 వరకు గురుగోచారం 7వ ఇంట్లో ఉండటం వలన వ్యాపారంలో మంచి అభివృద్ధి సాధ్యమవుతుంది. ఈ సమయంలో కొత్త వ్యాపార ఒప్పందాలు తీసుకోవడం వలన వ్యాపారంతో పాటు ఆర్థికంగా కూడా అభివృద్ధి సాధ్యమవుతుంది. గురుదృష్టి 3వ ఇంటిపై, 11వ ఇంటిపై ఉండటం వలన మిత్రులు లేదా పరిచయస్తుల సహాయంతో వ్యాపారాభివృద్ధి చెందుతుంది. ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలు పూర్తి అవటానికి వీరి సహాయం అవసరమవుతుంది. ఈ సమయంలో రాహుగోచారం 6వ ఇంట్లో ఉండటం వలన బ్యాంకు లేదా ఆర్థిక సంస్థల సహాయం కూడా మీ వ్యాపార అభివృద్ధికి తోడ్పడుతుంది. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకునేవారు, వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకునేవారు కానీ మే 1 లోపు ఈ పని చేయటం మంచిది. ఆ తర్వాత సమయంలో పెట్టుబడులకు అనుకూలంగా ఉండదు. మే 1 వరకు గురుగోచారం, రాహుగోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వ్యాపారానికి సంబంధించిన కోర్టు కేసులు కానీ, ఇతర వివాదాలకు కానీ మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. దాని కారణంగా వ్యాపారపరంగా ఉన్న సమస్యలు తొలగిపోతాయి. మే 1 నుంచి గురుగోచారం 8వ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వ్యాపారంలో కొన్ని సమస్యలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ ప్రత్యర్థుల వల్ల కానీ లేదా మీ వ్యాపార భాగస్వాముల వల్ల కానీ ఈ సమస్యలు వస్తాయి. దాని కారణంగా వ్యాపారం సరైన విధంగా నడవకపోవటం లేదా అనుకున్నంత స్థాయిలో లాభాలు రాకపోవటం జరుగుతుంది. ఈ సమయంలో 7వ ఇంటిపై శని దృష్టి కారణంగా మీరు స్వయంకృత తప్పిదాలు కారణంగా వ్యాపారంలో ఇబ్బందులను ఎదుర్కోవటం కానీ లేదా ఆర్థిక నష్టాలను ఎదుర్కోవటం కానీ జరుగుతుంది. 6వ ఇంట్లో రాహుగోచారం కారణంగా సమస్యలు వచ్చినప్పటికీ వాటిని ఎదుర్కొనే అవకాశాలు లభించడం, మీరు ఇబ్బందులు ఉన్నప్పటికీ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ఈ సమయంలో కొత్త వ్యాపార ఒప్పందాలు లేదా వ్యాపార ప్రారంభాలు చేయటం అంతగా అనుకూలించదు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో ఇటువంటి ఒప్పందాలు చేయాల్సి వచ్చినప్పుడు నిపుణులు లేదా శ్రేయోభిలాషుల సలహా తీసుకుని ముందుకు వెళ్ళటం మంచిది. ఈ సంవత్సరం కేతు గోచారం 12వ ఇంట్లో ఉంటుంది కాబట్టి మీరు నష్టం కలిగించే వాటిపై ఎక్కువ దృష్టి పెడతారు. ముఖ్యంగా మీ ఆలోచనలపై, ఆచరణపై ఎదుటివారి ప్రమేయం ఎక్కువగా ఉండటం వలన మీరు సొంత నిర్ణయాలు తీసుకోలేకపోతారు. వీలైనంత వరకు 1కి 2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. 2024 సంవత్సరంలో తులారాశిలో జన్మించిన ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. తులారాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరం ఉద్యోగపరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మే 1 వరకు గురుగోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఉద్యోగంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. ముఖ్యంగా గురుదృష్టి లాభస్థానంపై ఉంటుంది కాబట్టి మీరు చేపట్టిన పనుల ద్వారా మీరు విజయాలు సాధించడమే కాకుండా అవి మీ వృత్తిలో అభివృద్ధికి దోహదపడతాయి. అంతేకాకుండా ఈ సమయంలో పై అధికారులు లేదా సహోద్యోగుల సహకారం కూడా మీ వృత్తిలో అభివృద్ధికి సహాయపడుతుంది. ఈ సమయంలో వృత్తిలో మార్పు కోరుకునేవారు లేదా ఉద్యోగం చేస్తున్న ప్రదేశం నుంచి అనుకున్న ప్రదేశానికి బదిలీ కావాలని కోరుకునే వారికి వారు అనుకున్న ఫలితం లభిస్తుంది. వారు కోరుకున్న మార్పు లభిస్తుంది. గురుదృష్టి 1వ ఇంటిపై ఉండటం వలన మీరు చేసే పనిని నిజాయితీగా, ఏకాగ్రతగా చేయటం వలన మీ కార్యాలయంలో మీ పై అధికారుల మెప్పును పొందటమే కాకుండా మీ సహోద్యోగుల ప్రేమాభిమానాలను పొందుతారు. మీరిచ్చే సలహాలు, సూచనలు అవసరమైనప్పుడు మీరు చేసిన సాయం కారణంగా మీ తోటి ఉద్యోగులకు లాభం జరుగుతుంది. మే 1 నుంచి గురుగోచారం 8వ ఇంటికి మారడంతో పరిస్థితుల్లో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. గతంలో ఉన్న విధంగా మీ వృత్తిలో ఇతరుల సహకారం తగ్గుతుంది. మీరంటే మిగిలిన వారికి ఈర్ష్య కానీ, ద్వేషం కానీ ఏర్పడతాయి. దాని కారణంగా మిమ్మల్ని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలని కొంతమంది ప్రయత్నిస్తారు. అలాగే మీ గురించి చెడుగా చెప్పడం వలన కానీ, గతంలో మీరు చేసిన తప్పులు ఎత్తి చూపుతూ మిమ్మల్ని అవమానించపరచాలని కానీ కొంతమంది ప్రయత్నించే అవకాశం ఉంటుంది. ఇటువంటి సందర్భాలను మీరు ధైర్యంగా, నిజాయితీగా ఎదుర్కొనటం మంచిది. సంవత్సరం అంతా రాహు గోచారం 6వ ఇంట్లో అత్యంత అనుకూలంగా ఉండటం వలన మీరు కేతు గోచారం కారణంగా కొన్నిసార్లు ఇబ్బంది పడ్డప్పటికీ మళ్ళీ ధైర్యంగా ఆ సమస్యను ఎదుర్కొనగలుగుతారు. అంతేకాకుండా మీకు చెడు చేయాలనుకునే వారు కూడా మీరు ఎదురుపడి దాడి చేయడంతో పక్కకు తొలగిపోతారు. ఉద్యోగంలో మీరు కోరుకున్న పదవిని కానీ, స్థానాన్ని కానీ పొందటానికి మీరు నిరంతరం కృషి చేయాల్సి ఉంటుంది. 5వ ఇంట్లో శని గోచారం కారణంగా ఈ సంవత్సరం మే 1 నుంచి మాట విషయంలో మరియు ఆచరణ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఉద్యోగంలో మీరు తొందరపడి మాట ఇవ్వటం కారణంగా లేదా మీకు సంబంధం లేని పనులు జోక్యం చేసుకోవడం కారణంగా కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. 2024 సంవత్సరంలో తులారాశిలో జన్మించిన వారి కుటుంబ స్థితి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. తులారాశిలో జన్మించిన వారికి కుటుంబ పరంగా ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉంటాయి.
మే 1 వరకు గురుగోచారం 7వ ఇంట్లో అనుకూలంగా ఉండటం వల్ల కుటుంబంలో ముఖ్యంగా భార్యాభర్తల మధ్యన సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. గతంలో ఉన్న అనుమానాలు కానీ అపార్థాలు కానీ తొలగిపోయి ఇద్దరి మధ్యన ప్రేమాభిమానాలు పెరుగుతాయి. ఈ సమయంలో గురుదృష్టి 11వ ఇంటిపై, 3వ ఇంటిపై ఉండటం వలన మీ తోబుట్టువులతో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. వారు జీవితంలో అభివృద్ధికి వస్తారు. గురుదృష్టి 1వ ఇంటిపై ఉండటం వలన మీరు మానసికంగా ఉల్లాసంగా ఉండటమే కాకుండా మీ కుటుంబ సభ్యులను ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు చేస్తారు. మీరు అవివాహితులైతే, వివాహం కొరకు ఎదురు చూస్తున్నట్లయితే ఈ సమయంలో మీకు పెళ్లి అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే పెళ్ళయ్యి సంతానం గురించి ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. మే 1 నుంచి గురుగోచారం 8వ ఇంటికి మారటం వలన కుటుంబ పరంగా కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబంలో పెద్దవారికి ఆరోగ్య సమస్యలు రావటం లేదా ఆర్థిక సమస్యలు ఎక్కువ అవటం వలన కుటుంబంలో ప్రశాంతత లోపించే అవకాశం ఉంటుంది. గురుదృష్టి 12వ ఇంటిపై, 2వ ఇంటిపై, 4వ ఇంటిపై ఉండటం వలన ఈ సమయంలో ఉద్యోగరీత్యా కానీ ఇతర కారణాల రీత్యా కానీ మీరు కొంతకాలం మీ ఇంటికి, కుటుంబానికి దూరంగా ఉండాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీరు మీ మాట విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. మీలో ఉండే అసహనం కారణంగా కానీ, ఆవేశం కారణంగా కానీ మీరు మీ కుటుంబ సభ్యులను లేదా బంధువులను పరుష మాటలతో ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అయితే గురుదృష్టి కూడా 2వ ఇంటిపై ఉండటం వలన మీ తప్పు తెలుసుకుని దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. ఈ సంవత్సరం అంతా శని గోచారం 5వ ఇంట్లో ఉండటం వలన మీ పిల్లల ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. అలాగే వారు చదువు రీత్యా కానీ ఉద్యోగరీత్యా కానీ ఈ సమయంలో ఇంటికి దూరంగా ఉండే అవకాశం ఉంటుంది. ఆ కారణంగా మీరు కొంత ఆందోళనకు గురి అవుతారు. శని దృష్టి 7వ ఇంటిపై, 11వ ఇంటిపై ఉంటుంది కాబట్టి ఈ సమయంలో జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడటం కానీ, వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదని వ్యతిరేక భావనలు ఏర్పడటం కానీ జరుగుతుంది. దానికి కారణంగా ఇద్దరి మధ్యలో ప్రేమాభిమానాలు తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే మీ బంధువుల కారణంగా కూడా మీరు కొన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం అంతా రాహు గోచారం 6వ ఇంట్లో ఉండటం వలన సమస్యలు వచ్చినప్పటికీ మీరు ధైర్యంగా వాటిని ఎదుర్కొనే ప్రయత్నం చేస్తారు. అయితే కొన్నిసార్లు 12వ ఇంట్లో కేతు గోచారం కారణంగా మీకు అందరూ దూరం అవుతున్నారనే భావన కలిగి ఉంటారు. దానికి కారణంగా కుటుంబ సభ్యుల గురించి అతి జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు ఇలాంటి సందర్భాల్లో మీ మనసులో వచ్చే ఆలోచనలకు ప్రాధాన్యత ఇవ్వకుండా మీరు ఏదో ఒక పనిలో నిమగ్నం అవటం మంచిది. దాని కారణంగా కేతువు ఇచ్చే చెడు ఫలితాలు తగ్గుతాయి. 2024 సంవత్సరంలో తులారాశిలో జన్మించిన వారి ఆరోగ్య స్థితి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం.
తులారాశిలో జన్మించిన వారికి ఆరోగ్యపరంగా ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మే 1 వరకు గురుగోచారం అనుకూలంగా ఉండటం వలన మీ ఆరోగ్యం బాగుంటుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ తొందరగానే వాటి నుంచి కోలుకుంటారు. గురుదృష్టి 1వ ఇంటిపై ఉండటం వలన మీ రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. మీలో ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనే తపన ఎక్కువవుతుంది. దాని కొరకు తగిన ప్రయత్నాలు కూడా చేస్తారు. దీని కారణంగా మీ ఆరోగ్యం మెరుగుపడటమే కాకుండా గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. మే 1 నుంచి గురుగోచారం 8వ ఇంట్లో ఉండటం వలన ఆరోగ్య విషయంలో మార్పులు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా మీలో ఆరోగ్యపరంగా నిర్లక్ష్య ధోరణి ఆరంభమవుతుంది. దాని కారణంగా మీరు మీ ఆరోగ్యానికి ప్రాముఖ్యతనివ్వక అనారోగ్యానికి కొని తెచ్చుకుంటారు. గురుగోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ సమయంలో కాలేయము, మధుమేహం, ఊబకాయం, వెన్నుముక సంబంధ ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం అంతా శని గోచారం 5వ ఇంట్లో ఉంటుంది కాబట్టి మీరు హృదయము, దంతాలు, మూత్ర సంబంధమైనవి, ఎముకలకు సంబంధించిన ఆరోగ్య సమస్యల విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ముఖ్యంగా శని దృష్టి 11వ ఇంటిపై ఉండటం వలన వ్యాధుల నుండి కోలుకోవడానికి ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. సరైన ఆహార నియమాలు, యోగా, ప్రాణాయామం లాంటి పద్ధతులను పాటించడం మంచిది. ఈ సంవత్సరం అంతా రాహుగోచారం 6వ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ మీరు కృంగిపోకుండా వాటిని ఎదుర్కొనే ప్రయత్నం చేస్తారు. 2024 సంవత్సరంలో తులారాశిలో జన్మించిన వారి విద్య గురించి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. తులారాశిలో జన్మించిన విద్యార్థులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మే 1 వరకు గురుగోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో మీరు చదువులో బాగా రాణిస్తారు. గురుదృష్టి 1వ, 3వ, 11వ ఇంటిపై ఉండటంతో వీరిలో చదువుపై ఆసక్తి పెరగడమే కాకుండా కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన కూడా ఎక్కువ అవుతుంది. అంతేకాకుండా తమ అనుకున్న స్థాయిలో ఉత్తీర్ణులు అవటానికి విశేషంగా కృషి చేస్తారు. ఈ సమయంలో ఉన్నత విద్య కొరకై వీరు చేసే ప్రయత్నాలు ఫలించి వారు అనుకున్న విద్యా సంస్థల్లో ప్రవేశం పొందుతారు. మే 1 నుంచి గురుగోచారం 8వ ఇంటికి మారడంతో చదువు విషయంలో వీరిలో కొంత అహంకార ధోరణి, నిర్లక్ష్య ధోరణి అలవడుతుంది. వారు అనుకున్న లక్ష్యం సాధించడంతో చదువు విషయంలో తమకు తిరుగులేనిదని అహంకార ధోరణి ప్రదర్శిస్తారు. దాని కారణంగా చదువును నిర్లక్ష్యం చేస్తారు. ఇటువంటి ప్రవర్తన కారణంగా వారు గతంలో పడిన కష్టానికి సరైన ఫలితం రాక వచ్చిన ఫలితంతోనే తృప్తి పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఈ సంవత్సరం అంతా కేతు గోచారం 12వ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఒక్కసారి వీరిలో మనోబలం తగ్గి భయం పెరిగే అవకాశం ఉంటుంది. అయితే రాహు గోచారం అనుకూలంగా ఉండటం వలన ఈ భయాల్ని వారు జయించగలుగుతారు.
అంతేకాకుండా గురువుల పెద్దల సహకారంతో, ప్రోత్సాహంతో వారి లక్ష్యాన్ని చేరుకుంటారు. ఉద్యోగం కొరకు పోటీ పరీక్షలు రాసే వారికి ఈ సంవత్సరం మే 1 వరకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. గురుగోచారం 1వ ఇంటిపై ఉండటం వలన వారు తమ లక్ష్యాన్ని చేరుకోవటానికి నిరంతరం కృషి చేస్తారు. ఎన్ని ఆటంకాలు వచ్చినా తమ లక్ష్యాన్ని చేరుకోవాలనే తపన, దృఢ సంకల్పం కలిగి ఉన్నట్లయితే వారు పరీక్షల్లో విజయం సాధించి కోరుకున్న ఉద్యోగాన్ని పొందగలుగుతారు. 2024 సంవత్సరంలో తులారాశిలో జన్మించిన వారు చేయవలసిన పరిహారాల గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరం గురువుకు, శని కేతువులకు పరిహారాలు చేయాలి. 5వ ఇంట్లో శని గోచారం కారణంగా సంతానం, ఆరోగ్య విషయంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి శనికి పరిహారాలు చేయటం వలన శని ఇచ్చే చెడు ఫలితాలు తగ్గుతాయి. దీనికి గాను ప్రతిరోజు లేదా ప్రతి శనివారం రోజు శని పూజ చేయడం కానీ, శని స్తోత్ర పారాయణం చేయటం లేదా శని మంత్ర జపం చేయటం మంచిది. ఈ సంవత్సరం మే 1 నుంచి గురుగోచారం 8వ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో గురువు ఇచ్చే చెడు ప్రభావం తగ్గటానికి కానీ ప్రతిరోజు లేదా ప్రతి గురువారం రోజు గురుస్తోత్ర పారాయణం చేయటం కానీ, గురు మంత్ర జపం చేయటం కానీ మంచిది. దీనివలన గురువు ఇచ్చే చెడు ప్రభావం తగ్గుతుంది. ఈ సంవత్సరం అంతా కేతు గోచారం 12వ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఆరోగ్య విషయంలో, ఆర్థిక విషయంలో వచ్చే సమస్యలు తొలగిపోవటానికి కేతువుకి పరిహారాలు చేయటం మంచిది. దీనికి గాను ప్రతిరోజు కానీ ప్రతి మంగళవారం కానీ కేతు మంత్ర జపం చేయటం లేదా కేతు స్తోత్ర పారాయణం చేయటం మంచిది. సర్వే జన సుఖినో భవంతు.